మనకు తెలిసిన కొన్ని ఫ్రూట్స్ అంటే అరటిపండు, యాపిల్స్, దానిమ్మ, ఇంకా వాటర్ మిలాన్, కర్బూజా, బత్తాయి, ఇలా కొన్ని పేర్లు మాత్రమే తెలుసాయి. కానీ ఇప్పట్లో చాలా వరకు వింటున్న పేరు ఏంటంటే ఈ డ్రాగన్ ఫ్రూట్. ఇది వరకు మా చిన్నప్పుడైతే ఇలాంటి ఫ్రూట్ అయితే ఎన్నడూ తెలియదండి. గత నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అయితే చూస్తున్నాం ఈ ఫ్రూట్. అంత ముందుకు మీరు తిన్నారా మీ చిన్నప్పుడు? నాకు తెలిసి అయితే నా చిన్నప్పుడు నేను ఎప్పుడూ తినలేదండి. దాదాపు ఒక వన్ ఇయర్ క్రితం నుంచి అయితే బాగా ఫేమస్ అయిపోతున్న ఫ్రూట్ అంటే డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. ఇది వరకు ఎక్కడి నుంచో వచ్చేది, కాకపోతే ఇప్పుడు మన దగ్గరనే వీటిని ఫ్రూట్స్ అనేవి పండిస్తున్నారు. సో మనకు కూడా మనకు తగినంత రేట్లోనే దొరుకుతున్నాయి కాబట్టి అందరూ తినగలుగుతున్నారు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, నోట్లో వేసుకుంటేనే వెన్నపూసలా కరిగిపోతుంది ఫ్రూట్ అయితే. చాలా బాగుంది టేస్ట్ అయితే. నాకు ఈ డ్రాగన్ ఫ్రూట్లో వచ్చేసి వైట్ కలర్లో దానికంటే ఈ రెడ్ కలర్లో అయితే చాలా బాగుంది టేస్ట్. కానీ చూడడానికి అయితే బీట్రూట్ లాగా అనిపించింది, కలర్ మాత్రమే అలాగుంది. కానీ టేస్ట్కి వచ్చేసి అయితే వేరే లెవెల్గా ఉంది, సూపర్గా ఉంది. మా పిల్లలు అయితే ఏం చక్కగా తింటున్నారు. బీట్రూట్ అయితే తినమంటే అసలు తినరు, కానీ ఈ ఫ్రూట్ అయితే మంచిగా తింటున్నారు. కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలి, కానీ ప్రతి ఒక్క ఫ్రూట్ అనేది టేస్ట్ చేయాలండి, అప్పుడే మనసుకు హాయిగా అనిపిస్తుంది కదా. పోతూ పోతూ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.